మరి వారందరూ కూడా మనందరూ కూడా సారుకు ఒకసారి మరి కరతాళధ్వనులతో చప్పట్లతో కూడా దయచేసి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న ప్రజా సంక్షేమ పాలన, ప్రజా పాలనకు మరి మద్దతిస్తూ రేవంత్ రెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ మన జగిత్యాల అనేక విధాల జగిత్యాల నియోజకవర్గానికి.
స్టేజ్ దగ్గర రావాలి.
ఇట్లా అమ్మ వనిత ముందు తల్లి
కొత్తపల్లి లక్ష్మి, కొడిమ్యాల లక్ష్మి,
లత లక్ష్మీ కొడిమ్యాల
బూర్లి ఉదయశ్రీ ఎనుగందుల, కంటి భాగ్య,
లింగాల కలవకపోయా భాగ్య
గుడ్ల రమ్య, ప్రేమలత కాకెర,
కాకిన ప్రేమ
పడిగెల గంగవ్వ, లక్ష్మీనర్సు తిరునగరి లక్ష్మీనర్సు తిరునగరి లక్ష్మీనర్సు రాజం, లింగంపల్లి గంగరాజ్, సింగు కమల, సింగు కమల.
శుభాకాంక్షలు అమ్మా.
దీని తర్వాత రాయికల్ మండల మండలం షేక్ ఇస్రాత్, షేక్ ఇస్రాత్, భాగ్యమ్మ,
కావాలి అచ్చురా
అల్లీపూర్ గ్రామస్తులు చెక్కులు తీసుకున్నందుకు ముందు రావాలి.
ఇదేముందమ్మా
ముందు రండి అల్లీపూర్.
భాగ్యలక్ష్మి భాగ్యమ్మ
ఉరుమల్ల ఉరుమల్ల మహేశ్వరి, ఉరుమల్ల అల్లిపూర్ సీఎం రిలీఫ్ ఫండ్ కట్ట పాపారావు, చేని గంగమ్మ, మల్లయ్య,
బ్యాంక్ కూడా తీసుకోకపోతే ఐదు సార్లు ఎంత సెలెక్ట్ చేస్తారు.
సునంద్ ఎవరు?
ఇంకా లేకుండా చిన్న మళ్ళా
రేవన్ మల్లయ్య ఎవరు? మల్లయ్య, కట్ట పాపారావు,
ఆలూరు అల్లీపూర్ వాళ్ళు.
ఆలూరు గ్రామస్తులు వేల్పుల వెంకట్, రూపలక్ష్మి గ్రామ ఎవరు? లక్ష్మణులు
మీరు అన్ని జిరాక్స్ తీసుకోవాలి, మళ్ళా అకౌంట్ పడేదాకా ఇంటి కాగితాలు తీసుకోవాలి, ఇదే బ్యాంక్ మీద ఇట్లా పడిపోయాయి. విన్నారా బాబు?
లలిత, ఆంధ్రలక్ష్మి ఎవరు?
మీ పేరు పేరు అడుగు ఒకసారి కరెక్ట్.
గ్రామస్తులు నాయకులు కూడా స్టేజ్ దగ్గర రావాలి.
దయచేసి లబ్ధిదారులు గమనించగలరు. అందరికీ గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ గారు అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు. తీసుకున్న తర్వాత అందరూ కూడా.
మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి.
సంతకాలైనా చూడాలి, అన్ని చెక్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చినాక చెక్కులు తెచ్చి ఆడ కూర్చున్నట్లు తయారు చేసిన మా పిఏలందరికీ, మా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి లక్ష నూట పదహారు రూపాయల చెక్కులు అందుకోబోతున్న మా ఆడబిడ్డల తల్లులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ పిల్లలందరూ కూడా మంచి సుఖశాంతులతో ఉండాలని చెప్పి నేను కూడా బిడ్డ పెళ్లి చేసిన చాలా సంతోషం. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మీరందరూ వచ్చారు. మీరందరూ కూడా నన్ను కండ్ల డాక్టర్గా చాలా పరిచయం అందరికీ. అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన అప్పుడు కొద్దోటతో ఓడిపోయింది, వెన్నంటి ఉన్నాం కింద గెలిపించింది. అప్పుడు ప్రభుత్వం కూడా వచ్చింది. అనుకోకుండా మన ఎంపీ గారు ఓడిపోయారు. అయినా కానీ నిధులు తీసుకొచ్చినప్పుడు రాయికల్ పట్టణం కావచ్చు, ఈ వాగుల మీద చెక్ డ్యాములు కావచ్చు, కొంబరావుపేట తూమంచి చేసి పెద్ద చేసి కావచ్చు, ఈ రకంగా గ్రామ గ్రామాన తిరిగి మీ వెన్నంటి ఉంటే మళ్ళీ నన్ను మొన్న చుట్టుపక్కల చాలా చోట్ల మరి అప్పుడు కారు గుర్తు మీద ఉన్న వాళ్ళు ఓడిపోయినా కానీ మీరు నన్ను గెలిపించారు. ఈడ పొద్దుట తక్కువ చుట్టే దాని పెద్ద లెక్క కాదు, కానీ మొత్తం మీద నాకు మంచిగా దగ్గర దగ్గర పదహారు వేల ఓట్ల మెజార్టీతోటి నన్ను గెలిపించారు. గెలిపించినాక ప్రభుత్వం రాలేదు. మరి ఆలోచించిన రోజు వచ్చి గాంధీ బొమ్మ కాడ డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చోవచ్చు, పనులు చేయొచ్చు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మా తాతలు, కుటుంబ సభ్యులు ఇందిరమ్మ కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నవారు. అదే ఇందిరమ్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుటుంబ సభ్యులకు దగ్గర వాళ్ళ ద్వారా కలిసి పనిచేద్దామని చెప్పడం, నేను కూడా కొన్ని పనులకు పోయినప్పుడు వెంటనే టకా టకా పనులు చేసి ఈ ప్రాంతానికి నిధులు ఇచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారితో పనిచేస్తూ నేను ఇవాళ రాయికల్ పట్టణానికి పదిహేను కోట్ల రూపాయల నిధులు అదనంగా తీసుకొచ్చినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంతకుముందున్న ప్రభుత్వం కూడా పనిచేసింది. వాగు దాటినాక తెప్పదలిగేసినట్టు మనం అట్లా మాట్లాడడం ఎప్పుడు కూడా. అప్పుడు కూడా పనిచేసినాం. అప్పుడు ఆగిపోయిన పనులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో చోట్ల పక్కకు పడేసింది. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సార్ అప్పటికి కూడా నా రిలీజ్ చేయాలి, రాయికల్లో చాలా రోడ్లు మోర్లు ఆగిపోయినాయంటే పాత గుత్తదారు పనిచేసిన బిల్లులు రెండు కోట్ల తొంభై లక్షలు ఇచ్చి మళ్ళా అదనంగా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలే పనులు చేయించిన మీ పట్టణంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చాలా ఊర్లలోకి వచ్చారు. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఏదో ఒక వాడకు, ఒకటి కాదు రెండు మూడు నాలుగు వాడలకు ఈ సంవత్సరంలో సీసీ రోడ్లు వేసినాం. పోయిన ఏడాదికి రోడ్లు వేయడం జరిగింది. మళ్ళా ఎనభై గ్రామాలు నియోజకవర్గాలు ఉంటే మన రాయికల్ మండలంలో ఇరవై ఐదు గ్రామాలు దళిత వాడలు ఉన్నాయి. అన్ని గ్రామాలకు కూడా ఊరికి పది నుంచి పదిహేను లక్షల చొప్పున సీసీ రోడ్లు మంజూరు చేసినాం. మైతాపూర్లో అయితే మా రాజిరెడ్డి అన్న పూర్తి చేసిండు, రామాజీపేటలో పూర్తయినాయి, ఇంకా నేను కూడా కొత్తపేటలో కూడా అయినట్టున్నాయి. రాజేశ్వరం ఉన్నాడా? అయిపోయినాయి, ఇంకా కాలే, మరి చేయాలి. నీకు మంజూరు ఇచ్చిన మన ఒడ్రకాయలు అయినా ఎన్ని లక్షలే చేసినావు? నలభై లక్షలు చేసిండు ఒడ్రకాయలు. ఈ రకంగా మూడు ఇటుకలు కూడా చేసినాం బాగానే. ఎన్ని? పదిహేను లక్షల ఇటుకల. భూపత్పూరు ఇరవై ఐదు, చెల్లకొండపూర్లోనే పది లక్షలు, పదిహేను లక్షలు చెల్లకొండపూర్ మా ఉప సర్పంచ్ సాయిరెడ్డి చెప్తున్నాడు. అదే ఇందిరమ్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుటుంబ సభ్యులకు దగ్గర వాళ్ళ ద్వారా కలిసి పనిచేద్దామని చెప్పడం, నేను కూడా కొన్ని పనులకు పోయినప్పుడు వెంటనే టకాటకా పనులు చేసి ఈ ప్రాంతానికి నిధులు ఇచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారితో పనిచేస్తూ నేను ఇవాళ రాయికల్ పట్టణానికి పదిహేను కోట్ల రూపాయల నిధులు అదనంగా తీసుకొచ్చినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతకుముందున్న ప్రభుత్వం కూడా పనిచేసింది. వాగు దాటినాక తెప్పదలిగేసినట్టు మనం అట్లా మాట్లాడడం ఎప్పుడు కూడా. అప్పుడు కూడా పనిచేసినాం. అప్పుడు ఆగిపోయిన పనులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్నో చోట్ల పక్కకు పడేసింది. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, సార్ అప్పటికి కూడా నా రిలీజ్ చేయాలి, రాయికల్లో చాలా రోడ్లు మోర్లు ఆగిపోయినాయంటే పాత గుత్తదారు పనిచేసిన బిల్లులు రెండు కోట్ల తొంభై లక్షలు ఇచ్చి మళ్ళా అదనంగా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలే పనులు చేయించిన మీ పట్టణంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చాలా ఊర్లలోకి వచ్చారు. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఏదో ఒక వాడకు, ఒకటి కాదు రెండు మూడు నాలుగు వాడలకు ఈ సంవత్సరంలో సీసీ రోడ్లు వేసినాం. పోయిన ఏడాదికి రోడ్లు వేయడం జరిగింది. మళ్ళా ఎనభై గ్రామాలు నియోజకవర్గాలు ఉంటే మన రాయికల్ మండలంలో ఇరవై ఐదు గ్రామాలు దళితవాడలు ఉన్నాయి. అన్ని గ్రామాలకు కూడా ఊరికి పది నుంచి పదిహేను లక్షల చొప్పున సీసీ రోడ్లు మంజూరు చేసినాం. మైతాపూర్లో అయితే మా రాజిరెడ్డి అన్న పూర్తి చేసిండు, రామాజీపేటలో పూర్తయినాయి, ఇంకా నేను కూడా కొత్తపేటలో కూడా అయినట్టున్నాయి. రాజేశ్వరం ఉన్నాడా? అయిపోయినాయి, ఇంకా కాలే, మరి చేయాలి. నీకు మంజూరు ఇచ్చిన మన ఒడ్రకాయలు అయినా ఎన్ని లక్షలు చేసినావు? నలభై లక్షలు చేసిండు ఒడ్రకాయలు. ఈ రకంగా మూడు ఇటుకలు కూడా చేసినాం బాగానే. ఎన్ని? పదిహేను లక్షల ఇటుకల. భూపత్పూరు ఇరవై ఐదు, చెల్లకొండపూర్లోనే పది లక్షలు, పదిహేను లక్షలు అండి చెల్లకొండపూర్ మా ఉప సర్పంచ్ సాయిరెడ్డి చెప్తున్నాడు. ప్రక్రియ చేసుకుంటా పోతున్నాం. పాత ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకాన్ని, ఉదాహరణ కళ్యాణ లక్ష్మి ఉంది ఇస్తా ఉన్నాం, రైతు బంధు ఉంది పెంచి ఇచ్చినాం, నిన్న చూసి అందరికి వచ్చేసి. అట్లా పాత పథకాలు నడుపుకుంటూ బీడీ కార్మికుల పెన్షన్లు ఇచ్చుకుంటూ ఇవాళ ఇంటింటికి పేదవాళ్ళు కడుపు నిండే విధంగా సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనం చూసినాం రేషన్ కార్డులు కొత్త వాళ్ళు పెళ్ళిళ్ళు అయినాక మనం కొద్దిగా అదొక్క దాంట్లో వెనుకబడి ఉంటే రేషన్ కార్డు ఇయ్యలే. ఆడ కూర్చున్నటువంటి పిల్లగాళ్ళు కూడా పెరిగిన పడిపోతున్నారు. ప్రతి ఊరికి యాభై నుంచి వంద రేషన్ కార్డులు కొత్త ఇప్పించిన వాళ్ళందరూ కూడా సన్న బియ్యం వస్తూ ఉన్నది. మరి మీరందరూ ఒకటే ముచ్చట అడుగుతున్నా, సిలిండర్ వస్తున్నది, కొద్దిగా సబ్సిడీ వస్తుంది, కరెంట్ అయితే ఈడున్న వాళ్ళ నూటికి తొంభై పైసల మందికి ఉచితమైంది. అయిందా కాలేదా చెప్పు? కరెంట్ వచ్చిన వాళ్ళందరూ ఇక మనం గట్టిగా పట్టాలి, ఫ్రీగా కరెంట్ తీసుకొని చేయలే పట్టాలంటే ఎట్లా చెప్పు? చాలా సంతోషం. దీంట్లో సన్న బియ్యం వచ్చి మరి తింటున్నారు అందరూ. ఒకసారి ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్దాం ఇందిరమ్మ ప్రభుత్వానికి. జై కాంగ్రెస్. పేదవాళ్ళ పక్షం. నేను ఇంతకుముందే చెప్పిన, నా కుటుంబం కాంగ్రెస్లో ఉండే, మా హనుమల సార్ మామ కూడా ఈడ కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళి ఎమ్మెల్యే ఉండే. ఆనాడు ఊరూరికి కాలువలు తవ్వింది ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. నేను ధైర్యంగా చెప్తా, అప్పుడు మంత్రి ఎవరంటే మా తాత. రాజకీయ వారు కొందరు తెలియదు. అందుకే ఇక్కడ నాకు బొడాబొడి జగిత్యాల కాడ ఇరవై వేల మెజార్టీ ఇచ్చారు. ఎన్ని? ఇరవై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చారు జగిత్యాల టౌన్ చుట్టుపక్కల గ్రామాలు. తెలుసు, దూరమైన కొద్దిగా నా గురించి తక్కువ తెలిసి చేస్తా ఉంటా. కాబట్టి పనులు చేసింది ఈ ప్రభుత్వం కూడా పనులు చేస్తా ఉంది. ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వ కాలంలో ఇంకా గొప్పగా పనులు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే ముందు మీకు ఒక చిన్న నా తరఫున అయిన తర్వాత దూరం దూరం ఊర్లకి వచ్చారు, కొద్దిగా ఓపిక పట్టి ఉండి దయచేసి భోజనం చేసుకోని మీతో మేము కూడా తింటాం, అందరు కూడా భోజనం చేసి పోవాల్సింది కోరుతున్నా. మనం ఫస్ట్ రాయికల్ పిలుస్తారు, ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఏ గ్రామం పిలిచినప్పుడు అక్కడి నాయకులను ఇక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరొకసారి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.